మేష రాశి వారికి జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ తేదీల్లో జరిగేది ఇదే. మేష రాశి వారు చాలా అదృష్టవంతులు. ఇక జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో రెండు అతిపెద్ద శుభవార్తలు వింటారని చెప్పాలి. ఇక ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహము మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారని చెప్పాలి. ఇక మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఓపెన్ చేసి చూడండి. అసలు ఈ ఐదు రోజులలో మీకు ఏం జరగబోతుంది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయని చెప్పాలి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలను తట్టుకుని నిలబడ్డారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం లేదు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారని చెప్పాలి. ఇక జీవితంలో ఏదైనా సాధించాలి అని గట్టిగా అనుకుంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవని చెప్పాలి. ఇక అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తులు ఈ మేషరాశి చెందినవారు. ఎవరికి మోసం చేయరు. జాలి గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఇక జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించినప్పటికీ, ఎన్నో అవమానాలు పడ్డప్పటికీ కూడా ఏ పని చేసినా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది తప్పనిసరిగా ఉంటుందనే చెప్పాలి. ఇక మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులలో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు, తెలివితో ఏ పని మొదలు పెట్టుకున్నా అన్నీ కూడా సాధిస్తారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఇక అందరికంటే గొప్పగా బతకాలి అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం వీరిలో ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఇక ఎవరికైనా ఏదైనా అంటే అప్పుడు సీరియస్ అవుతారు. ఆ కోపం ఎక్కువసేపు అనేది ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతూ ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు మరియు భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, ఇక రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం కూడా ఈ తొమ్మిది పాదాలు ఈ మేషరాశి వారి కిందికి వస్తాయి. వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ ఐదు రోజులు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభించేటటువంటి సందర్భం ఈ ఐదు రోజుల్లో కనిపిస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు మంచిగా కలిసి వస్తుందనే చెప్పాలి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడాను తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు గడించేటటువంటి అవకాశం ఈ ఐదు రోజుల్లో అధికంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేటివి అస్సలు ఉండవు. ఇక డబ్బు బాగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. వారి పని వల్ల మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం అధికంగా ఉంది. ఇక మేష రాశి వారికి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ ఐదు రోజులు మీకు తోడుగా ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో హనుమంతుడు తోడుగా ఉంటాడు. దానివల్ల ఎలాంటి నష్టాలు జరగవు. మంచి లాభాలు గడిస్తారు. ఇక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఈ ఐదు రోజుల్లో తీరిపోయేటటువంటి అవకాశం ఉంది. ఇక ఆరోగ్యం, ఐశ్వర్యం మీ సొంతం అనే చెప్పాలి. ఈ ఐదు రోజులు మీకు తోడుగా ఉండండి ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి హనుమంతుని తలుచుకోండి, అన్నీ పోతాయి. హనుమంతుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న శని మొత్తం పోతుంది. ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేయండి. హనుమంతుని తమలపాకులంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. దానితో పాటుగా ఈ యొక్క కరింగలి మాలను కూడా మీరు ధరించడం వల్ల మంచి శుభ ఫలితాలు అనేటివి పొందుతారు. ఇది మీకు అతి తక్కువ ధరకే అందిస్తున్నారు కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు అడ్రస్ పంపించండి. వారు మీకు కొరియర్ ద్వారా ఆ మాలనైతే మీకు పంపించడం జరుగుతుంది. ఇక మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేటటువంటి గుణం వీరిలో ఉంటుంది. వారికి ఎలాంటి ఆపద వీరు తోడుగా ఉంటారు. మేషరాశి వారికి దేవుడి మీద నమ్మకం అధికంగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలే కొన్ని ప్రమాదాలన్నీ కూడా దూరమైపోతుంటాయి. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా కూడాను ఒంటరిగా ఉండి బాధపడతారు. కానీ మేషరాశి వారికి ఐదు రోజులలో కాలం కలిసి వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడాను తొలగిపోయేటటువంటి సందర్భం సమయం అనేది అనుకూలించింది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు వినేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు అనేటివి ప్రారంభమయ్యాయని చెప్పాలి. ఇక సంతానం కోసం ఎదురు చూసే వారిలో త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా ఈ ఐదు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అవసరమైన అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకపోవడం చాలా మంచి విషయము. అలాగే ఈ ఐదు రోజులు డబ్బు ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. దానివల్ల మీరు అదృష్టం వారితో వెళ్ళిపోతుంది, వారి దరిద్రం మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ఇక ఈ ఐదు రోజుల్లో మీ భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమతో మాట్లాడండి. దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు. ఇక ఈ ఐదు రోజులు బయట వారితో గొడవలు పడకండి. అలాగే ఎవరికైనా గొడవలు పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆరు మరియు పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం మీరు వారి పట్ల జాగ్రత్తగా ఉండడం చెప్పుకోదగ్గటువంటి విషయము. వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం మీకు కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే అదృష్టం రాకుండా కూడా వీరి వల్ల పోతుంది. కాబట్టి వీరిద్దరితో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక మేషరాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజులలో కాకులకు అన్నం పెట్టండి. కాకి సాక్షాత్తు శనిదేవుని వాహనం. దానివల్ల శని దేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారము లేదా శుక్రవారం రోజు మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేటివి గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు అనేటివి ఉండవు. ఇక ఈ రెండు రోజులలో ఎరుపు రంగు బట్టలు అసలు వేసుకోవడం పోవడం మంచిది. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల దానివల్ల ఎలాంటి సమస్యలు అనేటివి రావు. ఇక ఆచు ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, అలాగే తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్ట సంఖ్యలు ఒకటి ఏడు ఎనిమిదిగా చెప్పవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.